పెనుకొండ రూరల్ పోలీస్ స్టేషన్లో సర్కిల్ మొత్తం అండ్ అందు టౌన్ పరిసర ప్రాంతాల్లో రైతులకు సంబంధించిన ఈ యొక్క ట్రాన్స్ఫరాలని బలగొట్టినటువంటి గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది పెనుకొండ రోజు సిఏ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నలుగురు నాలుగు పోలీస్ స్టేషన్లు ఏరేమో ఎస్ఐజీ సిబ్బంది మొత్తం కూడా మనం సుమారు ఒక యాభై ఎనిమిది ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టినటువంటి మీరు చూసుకున్నటువంటి ముద్దాయిలు నల్లబోతుల పెదయంగయ్య ఇతను బోర్మాలకు సంబంధించిన వ్యక్తి ప్రకాశం జిల్లా ఈ బొత్తుల కోటయ్య పెద్దవరం నూజంగ మండలం వీరబోయిన బాలయ్య వినుకొండ మండలం తొలిసూరి లక్ష్మీనారాయణ ఇతను తిరుమిళ్ళ రొంపచెర్ల మండలం వీళ్ళందరూ ఈ యొక్క ట్రాన్స్ఫరాల్లో ఉన్నటువంటి ఈ రాగి వైర్లను తీసుకోవడం కోసం మరి రైతుల యొక్క ట్రాన్స్ఫరాలు పాల్గొట్టి ఈ నేరాలు చేయడానికి పడి దాదాపు మనం మన పల్నాడు జిల్లాలో అయితే నలభై ఎనిమిది నేరాలు మరి ప్రకాశం జిల్లాలో పది నేరాలు మొత్తం కూడా రికవరీ చేసి సుమారు నాలుగు క్వింటాల రాగి వైర్ను మనం రికవరీ చేయడం జరిగింది అయితే మీ అందరికీ తెలుసు మరి రైతులు ఎంతో కష్టపడి ఇప్పుడే నేను రైతులతో కూడా కొంత ఇంటరాక్ట్ అయ్యాను డెబ్బై ఐదు వేలు లక్ష రెండు లక్షలు పెట్టి రైతులు ఈ యొక్క ట్రాన్స్ఫరాలని నిర్మించుకుంటే ఈ యొక్క గాలి బ్యాగ్స్ అనండి లేకపోతే ఈ రకంగా నేరాలు కలవపడినటువంటి ఈ వ్యధాలు పాలగొట్టి రెండు వేల రూపాయల కోసం మరి రైతుల యొక్క పంట ఎందుకంటే వాళ్ళకి సకాలంలో కరెంట్ రాకపోతే లిఫ్ట్ చేసుకోవడానికి కానీ వాటర్ని చాలను పెట్టుకోవడానికి కానీ చాలా ఇబ్బందులు పడతారు మళ్ళీ వాళ్ళకి రీప్లేస్మెంట్ ట్రాన్స్ఫార్మ్ చేయాలి అంటే వాళ్ళకి పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టాలి రికవరీ చేయాలి రికవరీ అయితేనే ట్రాన్స్ఫార్మ్ మళ్ళీ రీప్లేస్ చేస్తారని కూడా చెప్తా ఉన్నారు కాబట్టి ఈ వీళ్ళందరి పైన కూడా పీడీ యాక్ట్ కూడా వేస్తూ ఉన్నాం వీళ్ళపైన పైన షీట్లు కూడా ఓపెన్ చేస్తాం మరి మీకు తెలుసు చాలా గ్రామాలు ఈ నడిగడ్డ కుప్పుకొండ గ్రామాలు తర్వాత పెద్దకంచెల్ల ఏనుగుపాలెం కాయల ఎత్తిపోతల వద్ద కోట కోటనగరం నాగులవరం కండ్రికార్ రేమిడిచెల్ల తర్వాత గండి గనుమల ఇలా మునకు ఏ గ్రామంలో బట్టి ఆ గ్రామంలో వీళ్ళ ఇష్టానుసారం నేరాలు చేశారు మరి ఈ రెండు జిల్లాల్లో కూడా ఇంకా చాలా నేరాలు ఇంకా మనం రికవరీ చేయాల్సింది గ్యాంగ్నంతా కూడా ఇంకా పట్టుకోవాలి వీళ్ళని కంప్లీట్గా ఈ రైతుల జోలికి పోతే ట్రాన్స్ఫారం జోలికి పోతే ఈ దెబ్బ అసలుకి వీళ్ళని కంప్లీట్గా మరి బహిష్కరణ కూడా వీళ్ళ మీద కేసులు పెట్టాలి దీని మీద పెద్ద ఒక రికార్డు తయారు చేస్తూ ఉన్నాం భవిష్యత్తులో కూడా ఈ యొక్క నేరాలను అడిపెట్టడానికి మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ ముందుంటుంది